అందరికీ జై భీమ్. సమాజంలో ఉన్నటువంటి నా సోదరీమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో హక్కులు అనుభవిస్తున్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఈ దేశానికి స్వతంత్రం సిద్ధించిన తర్వాత భారత రాజ్యాంగం రచించేటప్పుడు పురుషులతో సమానంగా స్త్రీలకు అన్ని రంగాల్లో కూడా హక్కులు కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈ దేశానికి స్వతంత్రం రాకముందు ఈ దేశంలో మనుధర్మశాస్త్రం అనేటువంటి ఒక అధర్మ శాస్త్రం అమల్లో ఉండేది. ఆ అధర్మ శాస్త్రం అమల్లో ఉండేటప్పుడు మరి స్త్రీలను ఒక భోగపు వస్తువులాగా చాలా హీనంగా చూసేవారు. అంటే అధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, మరి స్త్రీ కౌమారే పితృ రక్షింతే, స్త్రీ యవ్వనే భర్త రక్షింతే, స్త్రీ వృద్ధాప్యే కుమార రక్షింతే, నా స్త్రీ స్వతంత్ర నాస్తి అంటారు. అంటే స్త్రీలు చిన్నతనంలో అంటే బాల్యంలో తండ్రి చెంతన పెరగాలని, అదే స్త్రీలు యవ్వనంలో భర్త చెంతన పెరగాలని, మరి వృద్ధాప్యంలో కుమారుడి చెంతన పెరగాలని ఆనాడు ఉన్నటువంటి అధర్మశాస్త్రం చెప్తుంది. స్త్రీ నా స్వతంత్ర నాస్తి అంటారు. అంటే స్త్రీలకు స్వతంత్రం లేదని చెప్తారు. ఆ రోజు ఉన్నటువంటి స్త్రీలను మరి సృష్టికి మూలమైనటువంటి స్త్రీ, సృష్టికి సృష్టిలో సగభాగం స్త్రీ, అటువంటి స్త్రీని భోగపు వస్తువు చేశారు. అటువంటి స్త్రీని వంటగదికే పరిమితం చేసినటువంటి అధర్మశాస్త్రం మనుధర్మశాస్త్రం ఈ దేశంలో భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు రాయక ముందు అమలులో ఉన్నటువంటి శాస్త్రం. మరి ఆ శాస్త్రానుసారం ఆ రోజుల్లో స్త్రీలు మరి అత్యంత వివక్ష గురువుపై అత్యంత అణగారిన తనానికి గురైనటువంటి పరిస్థితులు ఉండేవి. ఆనాటి పరిస్థితుల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మహానాయుడు భారత రాజ్యాంగంలో వారు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉండేటప్పుడు హిందూ కోడ్ బిల్లు అనేటువంటి ఒక బిల్లును ప్రవేశపెట్టారు. ఆ బిల్లును ప్రవేశపెట్టి మరి ఈ దేశంలో ఉన్నటువంటి నా తల్లి నా తల్లికి, నా చెల్లికి, నా అక్కకు హక్కులు కల్పించడానికి మరి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెడితే ఆనాడు ఉన్నటువంటి ఈ హైందవ బ్రాహ్మణీయ సమాజం హిందూ కోడ్ బిల్లును పార్లమెంట్లో తిరస్కరిస్తే తన యొక్క కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికి తృణప్రాయంగా రాజీనామా చేసినటువంటి గొప్ప త్యాగధనుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. స్త్రీల హక్కుల కోసం తన న్యాయశాఖ మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆ విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి నా స్త్రీమూర్తులు ఎంతమంది మరి అది గుర్తు చే ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి స్త్రీలు ఎంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడి యొక్క త్యాగాన్ని ఇవాళ గుర్తెరిగారు అన్నది నాకు ఒక ప్రశ్నగా మిగిలిపోయింది సమాజంలో. కాబట్టి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ అనుసారమే ఇవాళ దేశంలో ప్రథమ దేశ ప్రథమ పౌరురాలైనటువంటి ద్రౌపది ముర్ము ఒక స్త్రీమూర్తిని రాష్ట్రపతి చేశారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ స్త్రీలు అన్ని రంగాల్లో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, మరి శాస్త్రవేత్తలుగా, మరి ఈరోజు అంతరిక్షంలో కూడా మరి మహిళలు వ్యామగాములుగా ఉన్నారంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆ దిశగా మనం ఇవాళ అంతర్జాతీయ దినోత్సవం నాడు ఆ మహనీయుని ఇచ్చినటువంటి స్ఫూర్తితో ప్రతి మహిళ కూడా మరి ముందుకు సాగి ఆ మహనీయుని స్మరించుకుంటూ ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక విషయం చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే గతంలో ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆమె భర్త లేని విధవరాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి హైందవ బ్రాహ్మణీయ సమాజం ఆ మహాతల్లిని మరి పూరి జగన్నాథ స్వామి ఆలయంలోకి రానివ్వకపోతే అదే ఇందిరాగాంధీ గారిని బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు రాసిన రచించినటువంటి రాజ్యాంగానుసారం ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగిందని చెప్పి ఆ మహనీయురాలు గర్వంగా చెప్పుకొని ఆమె ఏదైతే ఈ దేశానికి మహిళా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి పాదాలకు మోకరిల్లి, ఓ మహానుభావ, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణీయ మత వ్యవస్థ నన్ను మరి నేను భర్త లేని స్త్రీని చెప్పి నన్ను ఆలయంలోకి ప్రవేశం లేదని చెప్పి అడ్డుకుంటే ఈ దేశానికి మీరు రచించినటువంటి రాజ్యాంగానుసారం నేను ప్రధానమంత్రి కాగలిగానని చెప్పి ఇందిరాగాంధీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పాదాలకు మోకరిల్లినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అందుకోసమే ఇవాళ ఈ ఈ సమాజంలో అనుభవిస్తున్నటువంటి ప్రతి మహిళ, ఇవాళ మహిళా ఉద్యోగులకు మెటర్నిటీ లీవ్ ఏదైతే ఈ ప్రభుత్వం అమలు అమలు చేస్తుందో అది బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటిది. ఇవాళ మహిళా రిజర్వేషన్ బిల్లు చట్టసభల్లో మహిళలకి పురుషులతో సమానంగా ముప్పై మూడు శాతం కాదు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతిపాదించారు. ఆ మహనీయుని ప్రతిపాదనలో భాగమే ఈ మనువాద పాలకులు ఇప్పటికీ కూడా ఆ మహిళా బిల్లును చట్టబద్ధత కల్పించిన కల్పించకుండా అడ్డుపడుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థే మహిళల్ని ఇప్పటికీ కూడా మరి అణగారిన వారుగా, రెండవ తరగతి పౌరులుగా ఈ దేశం వారిని పరిగణిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా చట్టసభల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించి బిల్లు చేయాలని చెప్పి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రభుత్వాలకు. మరి మిత్రులారా, ఈ సమాజంలో ఉన్నటువంటి స్త్రీ పురు స్త్రీలతో స్త్రీలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుని స్మరించుకోవాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.